అయోధ్య రామ మందిరం జనవరి ఇరవై రెండో తారీఖున ప్రారంభోత్సవం కాబోతుంది. ఈ సందర్భంగా అనేక మంది దిగ్గజాలు ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. అయితే అయోధ్య రామాలయ విశేషాల గురించి ఈ జనరేషన్ కి చాలా తక్కువ మందికి తెలుసు. అయోధ్య రామాలయ విశేషాలు పంచుకోవడానికి మనతో గిరిధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి అయోధ్య రామాలయం యొక్క క్షేత్ర మహిమ, అక్కడ రాముడి తర్వాత ఎవరు పరిపాలించారు, అలానే సరయు నది గొప్పతనం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవత్ బంధువులందరికీ నమస్కారం.
అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం జరగబోతుంది, దానిపై మీ అనుభూతి ఎలా ఉంది సార్?
ఆ అనుభూతి అనేది మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతి, అది వర్ణనాతీతం. మనసు మనసుకు చాలా హాయిగా ఆనందంగా ఉంది. ఈ యొక్క ఆనందానికి కారణమైనటువంటి భారతీయ జనతా పార్టీని, దానికి నాయకత్వం వహించు వహిస్తున్నటువంటి narendra modi గారికి హృదయపూర్వక నమస్కారాలు. పూర్వం త్రేతాయుగం నుంచి రాముడు నిర్యాణం చెందిన దగ్గర నుంచి అయోధ్యలో రాముడికి పూజలు జరుగుతూనే ఉండేవి, ఆలయాలు ఉన్నాయి. అని కాలక్రమేణా తర్వాత దాన్ని తొలగించి మసీదు నిర్మాణం చేశారు. అదంతా చరిత్ర మనకు తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భగవంతుడికి నైవేద్యం పెట్టి దీపం పెట్టేటువంటి అవకాశం లేకుండా అయింది. ఆ అవకాశాన్ని narendra modi గారు కలిగించారు ఈ రోజున. దానికి చాలా మనం యావత్ మన భరత జాతి ఆయనకి రుణపడి ఉంది. సప్త మహాక్షేత్రాలు, సప్త మోక్ష క్షేత్రాలు అని పురాణంలో వ్యాస భగవానుడు చెప్పాడు. దాంట్లో ప్రప్రథమైనటువంటిది అయోధ్య. అయోధ్య, మధుర, మాయ, అవంతిక, కాశీ, కంచి, ద్వారక, ఈ ఏడు సప్తమోక్ష క్షేత్రాలు. అక్కడ మనం నిలబడితే చాలు, ఆ ధూళి మన పాదాలకి తగిలితే చాలు మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాయి అనేటువంటి క్షేత్రాలు. అటువంటి వాటిలో ప్రప్రథమైనటువంటిది అయోధ్య. మిగతా అన్ని ఆరు క్షేత్రాల్లో దేవాలయాలు నిత్య పూజలు జరుగుతూ ఉన్నాయి. కానీ అయోధ్యలో అది లేదే అనేటువంటి బాధ ప్రతి భారతీయుడి హృదయాన్ని కలచివేస్తూ ఉండేది మొన్నటిదాకా. ఆ లోటు తీరిపోయి ఈ రోజున రాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగి పూజలు అందుకుంటున్నాయంటే ఆ ఆనందం, ఆ అనుభూతి వర్ణనాతీతంగా ఉందన్నమాట.
అయితే మీరు పది సంవత్సరాల క్రితం అయోధ్య వెళ్ళారు. అప్పటి పరిస్థితులకి ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్ని కంపేర్ చేయాల్సి వస్తే మీరు ఏ విధంగా చేస్తారు?
పది పదిహేను సంవత్సరాల కిందట వెళ్ళాము, కానీ అసలు అప్పుడు ఏమీ లేదు. అసలు అక్కడ రోడ్లు, సరైన రోడ్లు లేదు, సరైన రోడ్డు మార్గం లేదు, సరైన ఉండటానికి వసతి లేదు, ఏమీ లేదు. ఒక్క సరయు నదిలో స్నానం చేసి వచ్చేసామంతే. ఇక్కడ వేరే ఒక సరయు నది తప్ప వేరే వసతి అనేది కూడా లేదు ఉండటానికి. పుణ్యక్షేత్రం, మోక్షక్షేత్రం అని వెళ్ళాము, చూసాము, వచ్చాము. కానీ అసలు ఏం సరైన రోడ్డు లేదు, వసతి లేదు, ఏమీ లేదు, అసలు ఏమీ లేవు. నది మాత్రం, నది ఒక్కటే ఉండింది, మిగతా ఏమీ లేవు. వెళ్ళి వచ్చేసేసాం అంతే. ఈ రోజున ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, రోడ్డు మార్గాలు, హోటల్స్ కడుతున్నారు అంటే ఎప్పుడు వెళదామని మనసు ఉవ్విళ్ళూరుతుంది చూద్దామని చెప్పి.
అయితే అయోధ్య హిస్టరీ గురించి చాలా తక్కువ మంది తెలుసు ఈ జనరేషన్ లో. అక్కడ రాముడు ఎలా పరిపాలించాడు, రాముడి తర్వాత ఎవరు పరిపాలించారు అనేది ఈ జనరేషన్ లో చాలా అతి తక్కువ మందికి తెలుసు. దాని గురించి అసలు క్లుప్తంగా వివరిస్తారు.
నేను వివరించేది రామరాజ్యం అన్ని ప్రతీతే. ఎవరు పరిపాలించినా రామరాజ్యం లాగా ఉండాలి, రామరాజ్యం అంటారు. రామరాజ్యానికి సాటి వేరే పరిపాలన లేదు. అప్పటికి ఇప్పటికీ నభూతో నా భవిష్యతి. రామరాజ్యం అంటే రామరాజ్యమే.
ఆ రకంగా పరిపాలించారు స్వామి. పదకొండు వేల సంవత్సరాలు పరిపాలించారు. తర్వాత వారి కుమారులకి లవకుశులకి పట్టాభిషేకం చేశారు. తర్వాత వారి సూర్యవంశస్థులు వాళ్లే త్రేతాయుగం అంతా కూడా చివరి వరకు పరిపాలించారు. మా ద్వాపరయుగం వచ్చింది, చంద్రవంశీయులు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు త్రేతాయుగం ఇది రామచంద్రమూర్తి త్రేతాయుగం చతుర్థ పాదంలో వచ్చారు. చతుర్థ త్రేతాయుగం పర్యంతం వారి వంశస్థులే పరిపాలించారు. రాముడి తర్వాత లవకుశులు పట్టాభిషేకం చేసిన తర్వాత వారి కుమారులు వారి కుమారులు వారి వంశ పరంపర అలా కొనసాగింది.
అయితే అయోధ్యలో చాలా ముఖ్యమైనది సరయు నది. ఆ సరయు నదిలో స్నానం చేయడం వల్ల ఎలాంటి పుణ్యం దక్కుతుంది?
దేశంలోని నదులన్నీ జీవనదులే. దేంట్లో దేనిలో స్నానం చేసినా కానీ మన పాపాలు పోయి పుణ్యాన్ని ప్రసాదించేటువంటి నదులే, అన్ని మహి మహిమ కలిగేటువంటి నదులే. కాకపోతే ఈ రెండు నదుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఒకటి గంగ, రెండు సరయు. గంగా నది దేవకుల్య అంటారు. దేవ దేవి దేవలోకంలో ఉండేటువంటి నది, అది పవిత్రమైంది. కానీ భూమి మీద ఉన్న గంగకి ఏమిటి ప్రత్యేకం అంటే, ఆ దేవలోకం నుంచి శివుని యొక్క పరమేశ్వరుడు జటాజుటం నుంచి తాకి కిందకు వచ్చింది. శివుని స్పర్శ తగిలి భూమి మీదకి వచ్చింది కాబట్టి గంగకి అంత పవిత్రత. అలాగే సరయు నది ఉంది. సరయు నది అంతకు ముందు వరకు సరయు నది ఉంది. దానికి కొత్తగా వచ్చిన ప్రత్యేకమైన ప్రత్యేకత ఏమిటి అంటే, శ్రీరామచంద్రమూర్తి పదకొండు వేల సంవత్సరాలు పరిపాలన చేసినాక చివరిలో అవతార పరిసమాప్తి చేసేటప్పుడు దేహత్యాగం, పిల్లలకి పట్టాభిషేకం చేసి వారు స్వయంగా నడుచుకుంటూ వెళ్ళి సరయు నదిలో నిమజ్జనం అయ్యి దేహత్యాగం ఆ అవతార పరిసమాప్తి చేశారన్నమాట. దాని వలన శ్రీరామచంద్రమూర్తి యొక్క స్పర్శ తగలటం మూలంగా సరయు నదికి ఆ విశిష్టత వచ్చింది. ప్రతి భక్తుడు కూడా అయోధ్య వెళ్ళినట్టు ప్రతి భక్తుడు కూడా సరయు నదిలో స్నానం చేస్తే ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆలింగన స్పర్శని అనుభూతిని చెందుతాడు. అందుకని అంత విశిష్టత. శివుడి జటాజూటాన్ని తాకటం మూలం మూలంగా ఆ భూమి మీద ఉన్న గంగకి ప్రత్యేకత, శ్రీరామచంద్రమూర్తి దేహత్యాగం చేయటం మూలంగా ఆ సరయు నదికి అంత విశిష్టత. రెండు మహత్తరమైనటువంటి నదులు అన్నమాట. మిగతా నదులకి వీటికి ఉన్న ప్రత్యేకత అది.
అయితే అయోధ్య వెళ్ళిన వారు చుట్టుపక్కల ఇంకే దేవస్థానాన్ని సందర్శించవచ్చు.
ఇత పూర్వము అందరూ కాశీ వెళ్ళేవాళ్ళు. కాశీలో ఉండి కాశీ నుంచి గయ వెళ్ళొచ్చేవారు. పక్కన అలహాబాద్ త్రివేణి సంగమం వెళ్ళొచ్చేవాళ్ళు. ఎవరో అతి కొద్ది మంది భక్తులు మాత్రం అయోధ్య వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు కష్టపడి. ఇవన్నీ కూడా కాశీకి చుట్టుపక్కల ప్రదేశాలే. కాశీ, గయా, త్రివేణి సంగమం, అయోధ్య, ఆ నాలుగు కూడా నాలుగు స్తంభాల్లాగా ఉంటాయి. నాలుగు కూడా చాలా విశిష్టమైనటువంటి క్షేత్రాలు, మోక్ష క్షేత్రాలు. ఇహ నుంచి మా ఆనందం ఏంటంటే ఈ narendra modi గారి పుణ్యాన ఇహ నుంచి వెళ్లే వాళ్ళు ప్రతి వారు కూడా అయోధ్య వెళ్ళి అయోధ్యలో నివాసం ఉండి మిగతావన్నీ చూసేటువంటి పరిస్థితి కలుగుతుంది అన్నమాట. పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా అక్కడ ఇల్లు కొనుక్కొని స్థిర నివాసం చేసుకోవాలని చెప్పి నిర్ణయాలు తీసుకుంటున్నారు. చాలా సంతోషం.
మంచి రోడ్డు మార్గాలు వేస్తున్నారు, ట్రైన్స్ వేస్తున్నారు, ఎయిర్పోర్ట్ ఉంది, అన్ని వసతులు కలుగుతున్నాయంటే చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు వెళ్ళి సందర్శించుకుందాం శ్రీరామచంద్రమూర్తిని, చాలా ఆనంద మనసు ఆనందపడుతుంది.
అయితే అయోధ్య రామాలయం నిర్మాణం తీర్పు వెలువడిన తర్వాత చాలా మంది అనేక కాంట్రవర్సీస్ వస్తాయని చెప్పి ఫీల్ అయ్యారు. కానీ చాలా సుఖాంతంగా ఈ కథ ముగిసింది. ఈ కథ ఇప్పుడే ప్రారంభమైందని కూడా అనుకోవచ్చు. దీనికి కారణం ఎవరంటారు?
మొత్తంగా అంతా శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం. తరువాత చెప్పుకోవాల్సింది narendra modi గారి కృషి అని చెప్పాలి. అసలు దీంట్లో అసలు ఇంతకు ముందు ఇంతకు ముందు ప్రభుత్వాల ఆ సాహసం, దాన్ని ముట్టుకునే సాహసం కూడా చేయలేదు. ఈ కోర్టులు ఉన్నాయి అని అది ఏదో ఒక అనేక కారణ రాజకీయ కోణాల్లో ఆలోచించి వాటిని దూరం పెట్టారు. కానీ narendra modi గారు చాలా సాహసంగా ఈ విషయాన్ని తీసుకుని శ్రద్ధగా చేసుకొచ్చారు. జనం కూడా, జనాభా కూడా చాలా భయపడ్డారు, ఎటు వస్తుంది, ఏం ఆందోళనలు జరుగుతాయో, ఏం ఇబ్బందులు కలుగుతాయని భయపడ్డారు. కానీ కత్తి మీద సాములాగా చాలా చాకచక్యంగా చేసుకొచ్చారు. ఆ ముస్లిం మత పెద్దలు కూడా వీటికి ఈ రామచంద్రమూర్తి యొక్క దేవాలయానికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉన్నారు. ఇది చాలా ఆనందించదగ్గ పరిణామం. ఇదంతా కూడా శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం, తర్వాత narendra modi గారి యొక్క పరిపాలన దక్షత అని చెప్పుకోవాలి. వారికి కూడా, ముస్లిం సోదరులు కూడా మన యొక్క అభినందనలు తెలపాలి.
ఆఖరిగా శ్రీరాముడి భక్తులందరికీ అయోధ్య వెళ్ళి ఎందుకు దర్శించుకోవాలి, దర్శించుకున్న తర్వాత మనల్ని మనం ఎలా మార్చుకోవాలి అనే విషయాన్ని కాస్త క్లుప్తంగా, రాముడి నుంచి ఏం నేర్చుకోవచ్చు అనేది కాస్త క్లుప్తంగా వివరిస్తారు.
రామచంద్రమూర్తి నుంచి నేర్చుకోవడం, రామవాన్ విగ్రహవాన్ ధర్మ ధర్మస్వరూపం శ్రీరామచంద్రమూర్తి. ప్రతి ఒక్క ప్రతి మను మానవుడి గుండెల్లోనూ కొలవై కొలువై ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తికి ప్రత్యేకంగా గుడేమీ అవసరం లేదు. కానీ ఈ మానవ మానవాళి నీ నీతి నియమాలు కలిగి ఎలా నడుచుకోవాలో జాతికి నేర్పినటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క రుణం మనం కొద్దిగా అయినా తీర్చుకోవాలి. అందుకని చెప్పి అయోధ్య వెళ్ళాలి, ఆలయ రూపంలో విగ్రహ రూపంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోవాలి. రావటం అనేది మన యొక్క ఆయన పట్ల మనకు ఉన్నటువంటి కృతజ్ఞతాభావాన్ని వెలిపుచ్చుకుంటమే తప్ప ప్రత్యేకమైనటువంటి ప్రతి వాడి ప్రతి భారతీయుడి గుండెలోను కొలువైనటువంటి మూర్తి శ్రీరామచంద్రమూర్తి. ఈ రామాయణం గౌరవింపబడినంత కాలం, రాముడిని పూజించుకున్నంత కాలం ఈ జాతి, ఈ భరత జాతి నీతి నియమాలతో ఒక పద్ధతిగా జీవితం నడుపుతారు, గడుపుతారు అని ఒక భావన. మన మన యొక్క మన యొక్క నిజాయితీకి శ్రీరామచంద్రమూర్తి ప్రత్యక్ష నిదర్శనం. కృతజ్ఞతాపూర్వకంగా స్వామిని దర్శించుకోవాలి, అది యొక్క మన బాధ్యత అని వెళ్ళాలి. అంతే తప్ప ప్రత్యేకంగా మనం అయోధ్య వెళ్తేనే పుణ్యం వస్తుంది అని చెప్పడానికి కాదు. కానీ ప్రతి వాడి గుండెలోనూ శ్రీరామచంద్రమూర్తి ఉంటారు. కాకపోతే అయోధ్య వెళ్ళి వారిని దర్శించుకురావడం అనేది శ్రీరామచంద్రమూర్తి మన జాతికి చేసిన మేలుకి మనం రుణం తీర్చుకున్నట్టుగా భావించాలి, అంతే తప్ప వేరే ఇదేమీ లేదు.
అయితే అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం మన తెలుగునాటి నుంచి కూడా అనేక మంది అక్కడికి వెళ్ళి ఇటుకలు ఇచ్చి అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంగా ఆ సమయంలో మన తెలుగు వాళ్ళు చేసిన కృషి మీరు చూసే ఉంటారు, దాని గురించి కాస్త వివరిస్తారు.
పదిహేను ఇరవై సంవత్సరాల కిందటే ఈ రామ జన్మభూమి గురించి ఈ ఆందోళన జరిగే రోజుల్లోనే మా ఊరు నుంచి రమ్మని మంచి పిలుపు వచ్చింది నాకు, వెళదాం రమ్మని ఇటుకలు తీసుకుని వెళ్ళే కార్యక్రమం పాల్గొనమన్నారు. కానీ నేను ఎందుకునో ధైర్యం చేయలేకపోయాను. కానీ మా స్నేహితుడు పురాణ శ్రీనివాసమూర్తి అని ఉండేవాడు. అతను చాలా సాహసంగా ఆ రోజులు అక్కడ కర్ఫ్యూ అది పెట్టినా కూడా ప్రాణాలకు తెగించి ఇటుకలు తీసుకుని వెళ్ళి రామచంద్రమూర్తికి అక్కడ అయోధ్యలో సమర్పించి వచ్చినటువంటి ఘట్టం నా కళ్ళతో నేను చూశాను. అక్కడికి వెళ్ళి వచ్చినాక అతనికి సన్మానం చేసి ఊరేగింపు చేసి ఊళ్ళో చేసినాక నేను ఎందుకు వెళ్ళలేకపోయానని బాధపడ్డాను. అట్లా ప్రతి ఊరి నుంచి, మా ఊరి నుంచే కాదు, ప్రతి ఊరి నుంచి కూడా భారతదేశం నలుమూలల నుంచి కూడా చాలా మంది భక్తులు వెళ్ళి కరసేవకుల్లాగా ఈ ఇటుకలు సమర్పించి శ్రీరామచంద్రమూర్తి పేర్లు వాటి మీద లిఖించి అక్కడ సమర్పించి వచ్చారు. ఈ ఇటుకలతోనే అక్కడ రామ మందిరం నిర్మి నిర్మిస్తున్నారని ఆ అని అంటున్నారు. కాబట్టి ప్రతి వారి యొక్క ఇప్పుడు ఈ శ్రీరామచంద్రమూర్తికి రామరావణ యుద్ధంలో వానరసేన ఎలా సహాయపడిందో, ఈ రోజున అక్కడ గుడి కడటానికి ఈ భక్తుల యొక్క సమర్పించిన ఇటుకలు కూడా సహాయపడతాయి. వానర కిష్కిందలో వానర సైన్యం సహాయపడినట్టుగా దాంట్లో నా స్నేహితుడు కూడా పంపి తీసుకెళ్ళిన ఇటుక ఉండటం నేను చాలా ఆనందించదగ్గ విషయం. నేను వెళ్ళలేకపోయానని బాధపడుతున్నాను. మందిర నిర్మాణం జరిగినాక సావ అవకాశం చూసుకుని సాధ్యమైనంత త్వరలో వెళ్ళి శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని రావాలని మా స్నేహితుల తరఫున కూడా నేను ప్రార్థిస్తాను శ్రీరామచంద్రమూర్తిని.
ధన్యవాదాలు సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ.